హాయ్ అండి, అందరూ బాగున్నారా? RAGHUVAMSI FASHIONS Guntur. మనది గుంటూరులో ఉంటుందండి షాపు. బస్టాండ్ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో వైష్ణవి హోల్సేల్ మార్కెట్. ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి, అమ్ముకున్న వాళ్ళకి తక్కువ రేట్లో మంచి క్వాలిటీలు ఇస్తా, కొలతలు పెద్దవి చేస్తాను. తక్కువ బడ్జెట్లో ఈరోజు సూపర్ మోడల్స్ అండి. ఈ ఆరు వెరైటీస్ రెడీగా ఉన్నాయి మన దగ్గర.
హ్మ్.
బేళ్ళు బేళ్ళు మీకు ఒక్కొక్క ప్యాకెట్కి ఆరు ఆరు చీరలు వస్తాయి.
ఓకే.
ఇలా ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళు హోల్సేల్గా ఇచ్చేస్తా. ప్రతి ఐటమ్కి ప్యాకెట్ వైజ్ వస్తాయి. మూడు వంద మూడు వందల ఎనభై. బ్లౌజ్ మొత్తం రెండు చేతులు ఫుల్ హెవీ వర్క్ అండి.
హ్మ్.
మూడు వందల యాభై రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు. ఫుల్ బ్లౌజ్ వర్క్ నాలుగు వందల రూపాయలు. దామన్ అయిపోతాయండి. సూపర్గా ఉంది కలెక్షన్.
హ్మ్.
మొత్తం బంగారు గీతలతో రెండు చేతులు గోల్డ్ కలర్తో సీక్వెన్స్ వర్క్ సూపర్గా ఉంది. బ్లౌజ్ చుట్టూతా కట్ వర్క్, అబ్బా ఒక రేంజ్లో ఉందండి.
ఓకే అండి.
ఇది ఒరిజినల్ ఒరిజినల్ సిక్స్టీ గ్రామ్స్.
హ్మ్.
ఎన్నిసార్లు వాష్ చేసినా పాడైపోతుందండి. క్లాత్ సూపర్ నైస్ క్వాలిటీ, మెత్తగా స్మూత్గా ఉందండి. కింద సాటిన్ బార్డర్, గోల్డ్ లైన్స్. మీరు పార్టీ వేర్కి ఫంక్షన్స్ కూడా తీసుకోవచ్చండి.
హ్మ్.
ఎమరాడ పచ్చ, maroon colour, dark royal blue, Thums Up wine colour combination భలే ఉందండి colour combination. Bottle green, bottle green, tomato రాణి కలర్, మంచి కలర్ మ్యాచింగ్ అండి.
హ్మ్.
కలర్ఫుల్గా ఉన్నాయి. అమ్ముకున్న వాళ్ళైతే హ్యాపీ నిజంగా చెప్పాలంటే వాళ్ళు. ఎనిమిది వందలు ఈజీగా అమ్మచ్చండి. అలాంటి కలెక్షన్ మూడు వందల ఎనభై రూపాయలు, కేవలం మూడు వందల ఎనభై రూపాయలు.
మూడు వందల ఎనభై. ఓహ్! చాలా తక్కువ ప్రైసే కదండీ!
స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎవరు మిస్ అవ్వద్దు.
హ్మ్.
చక్కటి కలెక్షన్, లాభాలు తీయాలంటే మంచి కలెక్షన్ అంటే ఇట్లాంటి ఐటమ్ తీసుకోండి. అన్ని బడ్జెట్ తక్కువ, లాభాలు ఎక్కువ. కొత్త కలెక్షన్ ఫ్రెండ్స్. అన్ని బ్లౌజ్ కాన్సెప్ట్ మీరు చూసారా వీడియో మొత్తం ప్రతిదీ మగ్గం వర్క్ జాయితీయే చూపిస్తున్నా.
హ్మ్.
రెండు చేతులు ఫుల్ హెవీ వర్క్ ఇస్తాడండి. ఏదో ఓపెన్ చేయమంటారండి.
వావ్! చాలా బాగుందండి అసలు బ్లౌజులు.
రెండు చేతులకి వర్క్ అండి.
హ్మ్.
మొత్తం chips work, embroidering, gold zari work, చిన్న చిన్న లతల్లాగా కుందన్స్ లాగా మొత్తం హెవీ వర్క్. బ్లౌజ్ చుట్టూతా కట్ వర్క్. ఈ రేటుకి వచ్చే ఐటమ్ కాదండి, మనం ఇచ్చే రేటు కేవలం మూడు.
హ్మ్.
కొత్త కలెక్షన్ అండి.
హ్మ్.
ఈ శారీ కూడా షైనింగ్ ఉండేసి భలే ఉందండి. ఇలా సిల్వర్ లైన్స్ వచ్చి మెత్తగా స్మూత్గా ఉండి పళ్ళ చుట్టూతా కుచ్చుళ్ళు, దీనికి తగ్గట్టుగా బ్లౌజ్ కాన్సెప్ట్, రెండు చేతులు ఫుల్ హెవీ వర్క్. మనం ఇచ్చే రేటు ఇంకా తక్కువ రేటు, బంగారం ఇస్తున్నాం వీళ్ళకి. పెట్టుబడి తక్కువలో బంగారం ఇస్తున్నా, కేవలం మూడు వందల యాభై రూపాయలు, మూడు వందల యాభై.
ఓకే. మూడు వందల యాభై.
అసలు ఈ రేటుకి వచ్చే చీరలు కాదండి. రెండు చేతులు ఫుల్ హెవీ వర్క్ ఇచ్చి సూపర్గా ఉంది మ్యాచింగ్. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. అన్న దూరం ఉన్నా మాదంటే డబ్బులు రెడీగా ఉంటే ఫోన్పే ద్వారా చక్కగా మీకు ఫెసిలిటీ ఇస్తాను. ఏ ఊరికైనా ట్రాన్స్పోర్టింగ్ కొరియర్ ఇస్తా. నెమిలి బెంజం colour, maroon colour, wine colour, gold colour combination. దీనికి తగ్గట్టుగా ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడండి లైట్ కలర్స్లో.
హ్మ్.
స్కై బ్లూ కలరు, పిస్తా గ్రీన్.
సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ కేవలం మూడు వందల యాభై రూపాయలు. బడ్జెట్ తక్కువలో మీకు లాభాలు వచ్చే కలెక్షన్. స్టాక్ రోజు వస్తూనే ఉన్నాయి, అయిపోతూనే ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు గల సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రక్షన్స్ గుంటూరు. డిజిటల్ ప్రింట్ అన్ని గులాబీలతో, ఇదంతా పౌచింగ్ మేడం. ఇది ఇంత పెద్ద ఫ్లవర్ ఉంది అని అనుకోవద్దు, ఇది మొత్తం పౌచింగ్.
హ్మ్.
ఇది మల్టీ కలర్స్తో ఇచ్చాడు చూడండి, టై అండ్ డైయింగ్.
ఓకే.
ఇది మోడల్గా చాలా బాగుందండి. ఇంద్రధనుస్సు లాగా మోడల్గా ఉంటుంది. ఎమరాడ పచ్చ, డార్క్ బచ్చల పండు, నెమిలి వెంజం కలరు, పట్టురాణి కలరు, సంపంగి, నేరేడు పండు, వైన్ కలరు. ఈ ఆరు కలర్స్, ఈ సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ అండి. సార్ ఎలా ఉంది సార్, అసలు పళ్ళు ఎలా ఉంది, డ్రెస్అప్ అయితే ఎలా అంటే ఇదిగోండి. ఇది ఇది లెహరియా డిజైన్లో మోడల్గా వస్తుంది. రేటు కూడా చాలా తక్కువ రేట్ అండి.
హ్మ్.
ఇదే స్టైల్లో ఆరు వందల చిల్లరలో కూడా ఉంది. మీకు అందుబాటులో వచ్చింది కాబట్టి చెప్తున్నా, మూడు వందల డెబ్బై రూపాయలు, కేవలం మూడు వందల డెబ్బై రూపాయలు.
మూడు వందల డెబ్బై.
ఇది స్మూత్గా భలే ఉందండి శారీ కూడా. డైలీ వేర్కి, పెట్టుబడులకి, రీసేల్ కస్టమర్లకి, అమ్ముకున్న వాళ్ళకి, ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి చాలా తక్కువ రేటు, మూడు వందల డెబ్బై. ఇది ఎంతవరకు అమ్మచ్చు అంటే అది మీ ఇష్టం అండి. ఆరు వందల యాభై, ఏడు వందలు అమ్మచ్చు.
హ్మ్.
అది మీరు వంద రూపాయలు లాభం చేయండి, చీర చీర లాభం చేయండి, అది మీ ఇష్టం. అది కొద్దిగా బడ్జెట్ తక్కువలో లాభాలు వచ్చే ఐటమ్ కలెక్షన్ చక్కగా చూపిస్తుంది, మంచి ఐటమ్. ఇది బాందిని స్టైల్లో ఇచ్చాడు, స్ప్రే డిజైన్ లాగా ఇచ్చాడండి. ఇప్పుడు చూడండి మేడం ఎలా ఉంది శారీ.
క్వాలిటీ అసలు చాలా బాగుంది.
బరువుగా ఉండి బిగ్స్గా ఉండేది కాదండి, నైస్ క్వాలిటీ, లైట్ వెయిట్ అండి.
హ్మ్. చాలా లైట్ వెయిట్ కూడా ఉంది శారీ.
బాగానే కొంటున్నారండి కస్టమర్లు అందరూ, తీసుకెళ్తున్నారు, హ్యాపీగా అయిపోతున్నారు వాళ్ళకి కూడా. సార్ స్టాక్ అయిపోయింది అంటున్నారు. మూడు వందల డెబ్బై రూపాయలు. ఓకేనా ఏమండి? యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఒక రేంజ్లో నడుస్తుందండి ఐటమ్ ఇది. ఆడవాళ్ళు కూడా ఇష్టపడుతున్నారు.
హ్మ్.
ఈ శారీ ప్రత్యేకత ఏంటంటే ఈ బ్లౌజ్ మొత్తం గోల్డ్ కలర్తో ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి.
ఓకే.
పుష్ప శారీస్ అని అమ్ముతున్నారు, గుంటూరు కారం అని చెప్పి అమ్ముతున్న ఐటమ్ అయితే డిమాండ్ ఉంది.
ఓకే అన్న.
ఇది పట్టు జాకెట్ మీద చిల్లీ పన్నీర్ క్లాత్ మీద gold zari embroidering work, cut work, మెత్తగా దూదిలాగుందండి. మనం ఇచ్చే రేటు కేవలం మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభై.
ఎన్నిసార్లు వాష్ చేసినా చీర ఏమి కాదండి, మెత్తగా దూది ఉన్నట్టుంది. మీరు డైలీ వేర్ శారీ కింద కట్టుకున్నా కూడా పాడైపోయేది లేదు. పళ్ళ చుట్టూతా కుచ్చుళ్ళు మేడం, చూస్తానికే ఫ్యాన్సీ, వాషబుల్.
ఫ్యాన్సీ అండి లేకపోతే వాషబుల్లా? హ్మ్.
ఇది పల్చగా ఏం లేదండి, మెత్తగా స్మూత్గా బాగుంది క్వాలిటీ. మీకు ఇంత విధిగా ఎందుకు చెప్తానంటే ఎక్కడెక్కడి నుంచో మన షాపు విజిట్ చేస్తున్నారు. అన్న మాది కొద్దిగా చిన్న ఊరన్నా, కొద్దిగా డబ్బులు పదివేలే ఉన్నాయి, ఐదు వేలే ఉన్నాయి అని చాలా మంది వస్తున్నారు. వాళ్ళందరూ రమ్మంటున్నా నేను కూడా.
హ్మ్.
నాకు అందరూ కావాలా, లక్ష రూపాయలు కొనేవాళ్ళు కావాలా, పదివేలు కొనేవాళ్ళు, ఐదు వేలు కొనేవాళ్ళు కావాలా. కాకపోతే వీడియోలో చెప్పిందంటే హోల్సేల్గా ఇస్తున్నా. ఇక్కడికొచ్చి మళ్ళీ ఎంతకి ఇస్తా అంటే నేనేం చెప్పలేను. ఈ బల్క్గా కొనే రేటు మీకు తగ్గించి ఇచ్చేస్తున్నా, కేవలం మూడు వందల యాభై రూపాయలు రేటే హోల్సేల్ రేటు.
వీడియోలో మెన్షన్ చేసే రేటే హోల్సేల్ రేటు. హ్మ్.
కొలతలు పెద్దవి వస్తాయండి, ముఖ్యంగా కొలతలు పెద్దవి వస్తాయి, క్వాలిటీలు బాగుంటాయి, వాషబుల్. మీరు పెట్టిన డబ్బులకి మీకు న్యాయం చేస్తున్నా, కేవలం మూడు వందల యాభై రూపాయలు.
చూడండి, పళ్ళకి షోల్డర్కి కుచ్చుల దగ్గర బ్లౌజ్ మొత్తం రెండు చేతులు ఎంబ్రాయిడింగ్ గోల్డ్ జెరీ వర్క్. చీర తగ్గట్టుగా ఆపోజిట్ బ్లౌజ్ ఇస్తాడండి.
ఓకే.
కాంట్రాస్ట్ ఆపోజిట్ బ్లౌజ్ ఇస్తాడు.
హ్మ్.
ఈ కలర్ కనకాంబరంకి మెరూన్ కలర్, ఎస్ డార్క్ ఇస్తాడు.
అంటే లైట్ కలర్ మ్యాచింగ్ అయితే డార్క్ ఇస్తాడు బ్లౌజ్.
కనకాంబరం కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్, పిస్తా గ్రీన్కి మిలిటరీ గ్రీన్ బ్లౌజ్.
హ్మ్.
ఈ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్కి వైన్ కలర్ కాంబినేషను, డార్క్ ఎమరాడ పచ్చ కలర్కి బాటిల్ గ్రీను, గోల్డ్ కలర్కి నావీ బ్లూ, చాక్లెట్ కలర్కి కాఫీ కలర్. చాలా బాగుందండి. పెట్టుబడులకైనా గృహప్రవేశాలకైనా అమ్ముకోవడానికైనా ఎవరికైనా సరే కేవలం మూడు వందల యాభై రూపాయలు ప్యూర్ జార్జెట్ మీద బ్లౌజ్ కాన్సెప్ట్. ఇవి సిక్స్ కలర్స్ అండి. ఈ సిక్స్ కలర్స్ మంచి బ్యూటిఫుల్గా ఇచ్చాడు కలర్స్.
హ్మ్.
రాయల్ బ్లూ, మెరూన్, నెమిలి పింజం కలరు, డార్క్ పట్టురాణి కలరు, ఎమరాడ పచ్చ, ఎమరాడ గ్రీన్ అంటారు, Dark Thums Up wine colour.
okay.
ఈ ఆరు తీసుకున్న వాళ్ళకి నేను హోల్సేల్ రేట్ ఇచ్చేస్తాను.
హ్మ్.
సూరత్లో ఇచ్చే రేట్ ఇక్కడ ఇచ్చేస్తానండి, కేవలం నాలుగు వందల రూపాయలు.
కేవలం నాలుగు వందలు.
కొలత అడగండి, ఆరు మీటర్ల ముప్పై పాయింట్ బొద్దుగా ఉన్న వాళ్ళకైనా సరిపోతే. నాకంతా ఎంప్లాయీస్, టీచర్స్ కొద్దిగా కాలనీలు ఉంటాయండి, టీచర్స్ కాలనీ అని వాళ్ళు కూడా తీసుకెళ్ళి అమ్ముతున్నారు, మంచి లాభాలు వస్తాయి.
హ్మ్.
బ్లౌజ్ చూద్దామా మేడం?
వాషబులేనండి?
వాషబుల్లే మేడం. అన్ని నక్షత్రాల రూపంలో డైమండ్స్ మగ్గం వరకు ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి.
హ్మ్.
చాలా తక్కువ బడ్జెట్లో వేసిన సరుకు అయితే కరెక్ట్గా వంద చీర ఉందండి. మీకు ఎన్ని ప్యాకెట్ కావాలంటే అన్ని ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే.
శ్రావణ మాసంకి, ఫెస్టివల్స్కి, పండగలకి మంచి లాభాలు వచ్చేయటము. ఇది మొత్తం కట్ వర్క్ అండి. ఇది రెండు చేతులు ఫుల్గా వస్తుంది. ప్యూర్ ఒరిజినల్ జార్జెట్ మీద ఇస్తున్న C by C colour matching. ఇదంతా ఎంబ్రాయిడింగ్ వర్క్ మేడం, పెయింట్ కాదు, మొత్తం ఎంబ్రాయిడింగ్ సీక్వెన్స్ వర్క్ సూపర్గా ఉందండి.
ఎంబ్రాయిడింగ్ కూడా మనకి మల్టీ కలర్స్లో వచ్చింది.
ఇలా కట్ వర్క్ చేసి ప్లెయిన్ చీర ఎంత అయింది, బ్లౌజ్ ఎంత అయింది, లేబర్ ఛార్జ్ ఎంత అయింది మీరు లెక్కేసుకోండి.
హ్మ్.
ఇవి మన ఇంటి ఆడపిల్లలకి ఒక థౌజండ్ రూపీస్లో పెట్టాలనుకున్నా కూడా పెట్టుకోవచ్చు. మంచి కలర్ మ్యాచింగ్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇన్ని రకాలు చూపి చక్కగా చెప్తున్నా. మీ అందరి సపోర్ట్ మాకు కావాలా, మీ అందరూ బాగుండాలనే ఉద్దేశంతో వీడియోలో రేట్లు తగ్గించి పెట్టి చక్కగా ఇస్తున్నాను. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. డబ్బులు రెడీగా ఉంటేనే మా వాట్సాప్ పెట్టి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? షాపు రండి, ఒకవేళ మీకు డబ్బులు రెడీగా ఉంటే వాట్సాప్ పెట్టి బిల్ పెట్టమని చెప్పండి, ఓకేనా? ఆరు మీటర్ల ముప్పై పాయింట్ ఒరిజినల్ హెవీ కస్తూరి జార్జెట్ సెట్ వైజ్గా, విడిగా అనేది లేదండి.
ఏదైనా సెటిల్ లక్కి విడిగా అయితే అమ్మ. హ్మ్.
కొద్దిగా ఏంటంటే పండగ ఫెస్టివల్ టైం కదా, హోల్సేల్ వాళ్ళు తీసుకుంటున్నారు, ఓకేనా?
ఓకే. హ్మ్.